లోకల్ రోడ్డు కాడ ఫీల్ అయిపోతున్నాడు.
సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఏడు వందల నలభై రైతు సంఘాలు పదమూడు మాసాల పైన కొనసాగించినటువంటి చారిత్రాత్మక ఉద్యమం, ఏడు వందల యాభై మంది రైతులు అమరులైనటువంటి సందర్భం, లిఖితపూర్వకంగా రైతాంగ సమస్యలు పరిష్కరించుతాము అని చెప్పి ఇచ్చిన హామీలలో ఏ ఒక్కదానిని కూడా అమలు చేయనటువంటి పరిస్థితులపైన ఆ జనరల్ బాడీ సమావేశంలో చర్చించి ఆగస్టు తొమ్మిది క్విట్ ఇండియా లోగడ ఉద్యమానికి పిలిపించినటువంటి చారిత్రాత్మకమైనటువంటి రోజు ఆగస్టు తొమ్మిది క్విట్ ఇండియా. ఆ రోజున భారతదేశంలో వ్యవసాయ రంగాన్ని, రైతాంగాన్ని పీల్చి పిప్పి చేస్తూ వారి యొక్క సంక్షేమానికి, అభివృద్ధికి దోహదపడకుండా వాళ్ళ యొక్క సంపదే పెంచుకుంటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటి కార్పొరేట్లను బహిష్కరించాలి. క్విట్ కార్పొరేట్ అనేటటువంటి పిలుపుని అనుసరించి అన్ని రాష్ట్రాల్లోనూ కూడా ప్రజల్లోకి ఏ విధంగా భారతదేశంలో కార్పొరేట్ సంస్థలు రైతులు, పేదలు, బలహీన వర్గాల ప్రజల యొక్క సంక్షేమానికి, అభివృద్ధికి, ప్రగతికి ఆటంకపరుస్తున్నాయి అనేటటువంటి విషయాన్ని తీసుకువెళ్ళాలి అని చెప్పి ఇచ్చినటువంటి పిలుపును అనుసరించి మన రాష్ట్రంలో కూడా ఆగస్టు తొమ్మిదవ తేదీన క్విట్ కార్పొరేట్స్ అనేటటువంటి పిలుపుని జయప్రదం చేయడం కోసం ఈరోజు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘాల సమన్వయ సమితి సభ్య సంఘాల యొక్క సమావేశం జరిగింది. ఆ సందర్భంగా అన్ని జిల్లాలలో పలు చోట్ల ఆయా జిల్లాల్లో అనుకూలంగా కలెక్టర్ ఆఫీసులు కానీ, రెవెన్యూ డివిజన్ కార్యాలయాలు కానీ, మండల రెవెన్యూ కార్యాలయాలు కానీ, లేక కార్పొరేట్ సంస్థలకు సంబంధించిన కార్యాలయాలు కానీ వాటి వద్ద నిరసన తెలియజేస్తూ కార్పొరేట్ని ఎందుకు వ్యతిరేకిస్తున్నాం అనేటటువంటి సమాచారాన్ని అందజేస్తూ కరపత్రాలు పంచాలని చెప్పి స్థూలంగా ఈరోజు సమావేశంలో ఒక అభిప్రాయానికి రావడం జరిగింది. ముఖ్యంగా.